వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒక కహనీలు చెప్తారు మీ వల్ల కాదు నేను వెళ్ళి చెప్తాను నువ్వు అంత స్ట్రాంగ్ ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకోబురి ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పెండం పెట్ట మీ వాళ్ళ ఇంటి నీకు అర్థమైంది కదా మనం వెంట పరిపాలి పదా మరి వెంకీ ఏంటి వెంకి మీరేదో సరదా కథ అంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటి చూసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో ఎవరో ఇలాంటి మంచి మనిషితో ఆడుకొని పెద్ద పాపం చేసాడు రోజు నరకు అనుభవిస్తున్నాను పూజ ప్లీజ్ పూజ పూజ ప్లీజ్ తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా ఇలా చూసుకోవాలనుకోవడంలో తప్పలేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నాలాంటి వాడిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమ్మరపడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది దేనికైనా రాసిపెట్టు ఉండాలి యు ఆర్ లక్కీ పూజ గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది అజయ్ నన్ను నమ్ము జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను

డెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళద్దరికి నుంచి తప్పిస్తానని మాటిచ్చాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించినావు ఇందులో తన తప్పే ఉంది పెద్దయ్య పంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనెక్కడ పెత్తయ్య అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫీల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి ఒక ప్లాన్ కూడా వేసాను కన్నా నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ వేసంటోళ్ళుకోటము గా పిల్ల రా తను చాలా మంచిది పెద్దయ్యా ఇందులో తప్పంతా ఆ ప్రసాద్గాడితే వెంకీ వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి ఎలాగైనా మమ్మల్ని ఇక్కడ నుంచి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ని పూజని ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి హరి నాదే ఉంది ముసలి ప్రాణం నీకేమైనా జరిగితే పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోద్ది మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాట్లాడినావరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా థ్యాంక్స్ ఫర్ ఎవ్రీథింగ్ ఇట్స్ ఓకే అచ్చి వాళ్ళకి నిజం తెలిసి లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా అఫ్కోర్స్ థ్యాంక్ యూ ప్రేమ ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నారు వాళ్ళను వదిలేసి నువ్వు వెళ్ళిపో నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకి మాటిచ్చా పూజతోనో బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికైనా మీ పార్ట్నర్ మీ నేను చెబుతూనే మా పార్ట్నర్స్ మధ్య తొరిగి పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు మీ వాళ్ళు అయిపోయి వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తించి పరిగెత్తించి పంచలో పాస్ పోస్ ఉందా కొడతారు నీకేమైనా అయితే నా పత్రాలు సంగతి ఏంటి బావా అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్పు చెప్పు చెప్తున్నా ఏమలుడు నీ మీద కత్తి వాడు మనతో పోరాడతాంది మన ఇంటి బిడ్డ సంతోషం కోసం మంది ఉంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేశావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లి చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబా చాలు బాబు నీకు నమస్కారం ఇక నీకు నాకు కుదరదు వస్తా ఏమయ్యా నువ్వు పెళ్ళి కూతురు పెళ్ళి పెళ్లి కొడుకు తరఫా దేనికంటే ఏమిటో తింగర వేసుకొని అక్కడ పెళ్లి మండమంతా అంతా ఖాళీగా ఉంది వెళ్ళి ఫిలప్ చేయి ఏం పెళ్ళి మొత్తం సంచి వేసుకోవడానికి నీకు పెళ్లి లేదు ఇక జన్మలో కాదు అది మాకు ఎప్పుడో తెలుసు ఏమైనా కథ ఏంటో చెప్పు రే ఒరే వీరి వెంకన్న నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుకుపోతుంది నీ కడుపు తరుకుపోతే ఆరోగ్యానికి మంచిదే ఆ వెంకీ మా పూజ పెళ్ళి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే నీది ఎంత మంచి మనసయ్యా పెళ్లి నువ్వేం పరాయి అయిపోవు నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం టైం అవుతుంది మీరు మీరు కూడా ఆ పెళ్లి కొద్ది కొడుకుని తీసు నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతనేందుకు పెళ్ళికొడుకు నేను కాదు అజయ్ నీతో మాట్లాడాలి ఏంటి వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుంది అనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్నానన్న బాధే నాలో ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమనివ్వగలరు అలాంటి వాడే వెంకీ నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు అజయ్ నువ్వు అర్థం చేసుకుంటావనే నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను వెంకీ నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకుందాం నేను నీ ద్వారా ఒకటి తెలుసుకున్నాను ఆల్వేస్ బీ పాజిటివ్ బాబు కూర్చోమ్మా ముహూర్తానికి టైం అవుతుంది ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి వెంకటేశా బుద్ధి తక్కువై నోటికి వచ్చినట్టు మాట్లాడాను ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయండి స్వామి థ్యాంక్ యూ స్వామి థ్యాంక్ యూ నమ్మో వెంకటేశా ఏంటి మీ బాస్ కి థ్యాంక్స్ చెప్పేసావా నేను బాస్ మరి నాకేం చెప్తావ్ నేను మీకు నేనేం చెప్పా ఐ లవ్ యూ ఐ లవ్ యూ మీ పెళ్ళైపోయింది నాకు చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ గారు డబ్బులు ఇస్తే నేను యూరప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంతా ఆయన ఇష్టం